చిన్నపిల్లడు ఏదైనా మంచి ఘనకార్యం సాధిస్తే మనం అందరం ఆనందించి చెప్పుకుంటూ ఉంటాం, మా వాడు యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిందండి అని. అలాగా మా వాడు ఇవాళ మంచి విశుక్రుడు చెప్పినటువంటి విఘ్నయంత్రాన్ని బాగా పాడు చేసేసాడు. పాడు చేస్తే ఆనందించడం, పాడు చేస్తే అంటే మన పని పాడు చేస్తే బాగా బాధపడాలి. శత్రువుల యొక్క పనిని పాడు చేసి మనకి విజయాన్ని ఇప్పిస్తే మనకి ఆనందమే కదా. అంచేత అమ్మవారు సంతోషించింది అని. అలాగే భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. శస్త్రము అస్త్రము రెండు పేర్లు, తేడా ఏంటో? శస్త్రాస్త్రాలు అంటే శస్త్రం అంటే ఏంటి, అస్త్రం అంటే ఏంటి అంటే చేత్తో పుచ్చుకుని యుద్ధం చేసేదానికి శస్త్రం అని పేరు. చేతిలో కత్తో గదో ధనుర్బాణాలో ఏవో ఒకటి తన చేత్తో పట్టుకుని దానితోటి పట్టు, అలా కాకుండా ఏం పట్టుకోక్క లేకుండా మంత్రపూర్వకంగానే దాన్ని పనిచేసేస్తుంటే దానికి అస్త్రాలు అని పేరు. శస్త్రము అస్త్రము దానిలో ఏమైంది, దైత్యరాజుడు శస్త్రాలని అస్త్రాలని కూడా ప్రయోగించాడు. ఆ స భండాసురుడు చేసినటువంటి ఆ శస్త్రాలకి ప్రతికూలమైన అస్త్రాలన్నింటినీ ఈయన వర్షించాడు. ధృత్వా ప్రహరణం శస్త్రం ముక్త్వాతు అస్త్రమితి ఈరితం అని ధనుర్వేదంలో చెప్పినటువంటి లక్షణం, వివరణం. ధృత్వా ప్రహరణం చేత్తో పుచ్చుకుని ప్రహరణానికి సాధనం అంటే కొట్టడానికి సాధనమైనది. చేతిలో కత్తి పుచ్చుకుని యుద్ధం చేస్తారు, ఆ కత్తి శస్త్రం అవుతుంది. అలా కాకుండా దాన్ని వదిలేస్తే అస్త్రం అవుతుంది. ఆగ్నేయాస్త్రం, బ్రహ్మాస్త్రం, వారుణాస్త్రం ఇలాంటివన్నీ చేత్తో పుచ్చుకోరు, దాన్ని దాన్ని వదిలేస్తారు. వదిలేస్తే అది ముక్త్వా అస్త్రం అవుతుంది. ప్రధృత్వా ప్రహరణం శస్త్రం ముక్త్వాతు అస్త్రమితీరితం అనుంది. అలాగా ఈ మహాగణాధిపతి చేసినటువంటి యుద్ధంలో ఉండేటువంటి విఘ్నయంత్రాన్ని నశింపజేయడం వల్ల, భండాసురుడు చేసినటువంటి ఆ శస్త్రాస్త్రములకి ప్రతివర్షం చేసి దానికి మళ్ళీ ఎదురు బాణాలు వేసి దాన్ని అంతటినీ కూడా వర్షింపజేయడం వల్ల ఈవిడ విజయాలకి మంచి మార్గం సుగమం చేసింది అని అర్థం రాశారు. మరి ఆధ్యాత్మిక అర్థం ఏమిటి అని అంటే, మహాగణానాం ఈశ్వరత్వేన ఆత్మని అనాత్మతా జ్ఞానాభావాత్ అవిద్యా ఆవిద్యక వృత్తిరూపాణం విఘ్నానాం అస్త్రాణాం శస్త్రాణాంచ పరాహంతానుసంధానధారారూప ప్రత్యక్షై నాశేన నామద్వయ మధ్యం నామద్వయం అధ్యాత్మరీత్యాపి వ్యాఖ్యేయం అని రాస్తారు. చాలా లోతైన విషయాలు. అంటే అసలు ఈ మోడల్ ఇలా ఉంటుంది, ఈ నామాలకి ఈ రకమైన ఆధ్యాత్మిక అర్థాలు కూడా ఉంటాయి అని చెప్పడం ఉద్దేశ్యం. కేవలం బయట ఉండేది ఆవిడ యుద్ధం చేసింది, ఆవిడ బాణం వేసింది, వీడు బాణం వేశాడు, వీడు బాణం ఓడిపోయింది, ఆవిడ బాణం ఈ శత్రువుల్ని సంహరించి, ఇది ఒకటే కాదు, దీని లోపల ఉండేటువంటి అంతరార్థాలు కూడా ఉన్నాయి. ఆ మహాగణేశ్వరుడు అన్నాం. మహాగణాలంటే ఏమిటి, ఈశ్వరుడు అంటే ఏమిటి అని అంటే, మహాగణములు అంటే ఆత్మయందు అనాత్మతావృత్తి, అనాత్మయందు ఆత్మతావృత్తి అని అవిద్యకమైన వృత్తులు, అంటే అజ్ఞానము చేత కలిగినటువంటి ఆలోచనలు, దా అవి విఘ్నాలు. అలాంటి వాటి యొక్క విఘ్నములు అనేటువంటి శస్త్రాలు అస్త్రాలని అన్నిటినీ కూడా ప్రత్యస్త్రాలంటే ఏమిటి అంటే పరాహంతానుసంధానం. నేనే పరమాత్మను, అహం బ్రహ్మాస్మి, అహం నేనే ఆత్మనై ఉన్నాను, నేను అనాత్మను కాదు అనేటువంటి ఆ దీని చేత తిరగొట్టడం.
నేను ఆత్మ కాదు, నేను జీవుణ్ణి అనే ఆలోచనని పోగొట్టి నేనే ఆత్మస్వరూపుణ్ణి అనేటువంటి భావంతో, అంటే ద్వైత వృత్తుల్ని అద్వైత అనుసంధానం చేత తొలగించుకోవడం అనేటువంటిదే ప్రత్యస్త్ర వర్షణం అంటే. శస్త్రములను ప్రత్యస్త్రాలు వేసి నివారించడం అని అంటే ద్వైత భావనలన్నిటి తొలగించుకోవాలి. ఎప్పుడు అద్వైత భావన వస్తే పోతుంది. అందులో ఎవరి పెట్టుకు వారే వేరు వేరు అనే ఆలోచన అంతా ఒకటే అనే ఆలోచనతో పోతుంది. ఈ తేడాలన్నీ ఎప్పుడు వస్తున్నాయి? తేడా భైత భావం ద్వైతం రెండు ఉంటే తేడాలు వస్తాయి. రెండు లేదు అంతా ఒకటే అన్నప్పుడు ఇంక తేడా ఏముంటుంది? అంచేత అద్వైతమైనటువంటి అద్వైత ధోరణితో ద్వైత ప్రపంచాన్ని, ద్వైత వృత్తుల్ని, ద్వైతమైన ఆలోచనల్ని అన్నింటినీ పోగొట్టుకోవడం అనేది దీనిలో అభిప్రాయము అన్నారు. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి, ఇది అద్భుతమైన నామం. అమ్మవారికి చేతులు కదా రెండు, చాలా చతుర్బాహువులు అన్నారనుకోండి, ఇక్కడ రెండు చేతులు పెట్టుకుందా లెక్క పెడదాం. స్వాభావికంగా రెండు చేతులు అవసరాన్ని బట్టి తక్కువ రెండు చేతులు వాడుతారు, దానిలో ఆయుధాలు పెట్టుకుంటారు, అది వేరే విషయం. కానీ స్వాభావికంగా కరాంగుళులు అంటే కుడి చేతి వేళ్ళు ఐదు, ఎడం చేతి వేళ్ళు ఐదు, పది. ఈ పది అంగుళ్ళు, ఆ అంగుళ్ళలో దానిలోంచి వాటి యొక్క నఖసంధులలో నారాయణుడి యొక్క దశావతారాలు పుట్టాయి అని. అమ్మవారి యొక్క చేతి వేళ్ల పదివేళ్ల యొక్క సంధుల్లో, అంటే ఇలాగ జాయింట్స్ గోటికి చేతికి మధ్య సంధుల్లోంచి దానిలోంచి దశావతారాలు పుట్టాయి. ఎవరు చెప్పారు అంటే దానిలో మత్స్యాది దశావతారములు దానిలోంచి పుట్టాయి అనేది కథ ఉంది. వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే అది భండాసురేణ సర్వాసురాస్త్రం నామ సకల దైత్యోత్పాదన సమత్ప్రశ్నం ప్రత్యుక్తం తే ప్రయుక్తం తేన సోమక రావణ బలి హిరణ్యాక్షాదయ ఉత్పన్నాస్సంతః అయుధ్యంత తతః దేవ్యా దక్షహస్తాంగులి అంగుష్ఠాది వామహస్త కనిష్ఠికాంత అంగుళి నఖభ్యః క్రమేణ మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ దాశరథి హలధర krishna కల్కి రూప దశావతారానుత్పాద్య తే నిషూదితాః అని కథ రాశారు. అంటే ఈవిడ దశావతారాలని కల్పించడానికి కారణం ఏమిటి? ఊరికే ఉదా కూర్చునే కూర్చుని చేతుల్లోంచి పది మంది తయారు చేసి దశావతారాలు తయారు చేయడం అంటే ఈ వాదంతా మహావిష్ణువుకి ఎందుకు? వాడు మత్స్యావతారం ఏదో ఒక చేపగానో పందిగానో కుక్క ఎందుకన్నా ఎత్తాలి ఆయన, ఆయనకేం పట్టింది అని అంటే వాళ్ళని తయారు చేయడానికి గల కారణం కూడా చూపిస్తున్నారు. ఆ దశావతారములు ఎందుకు ఉత్పన్నములు అయ్యాయి అని అంటే వాడు అవతల వాడు చాలా గంభీరుడు భండాసురుడు. వాడేం చేశాడు అంటే సర్వాసురాస్త్రం అని ఒక అస్త్రం వేశాట. ఆ అస్త్రం ఏం చేస్తుంది అంటే సకల దైత్యుల్ని తయారు చేసేటువంటి శక్తి గలది.
ఆ అస్త్రము యొక్క ప్రభావం చేత అనేక మంది రాక్షసులు తయారయ్యారు. ఎవరెవరు దాని పేర్లు మోడల్గా కొన్ని పేర్లు చెప్పారు. సోమకాసురుడు, అలాగే రావణాసురుడు, బలిచక్రవర్తి, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, ఇలాంటి రాక్షసులందరూ తయారయ్యారు ఆ భండాసురుడు వేసిన అస్త్రం యొక్క ప్రభావం చేత. ఇప్పుడు వాళ్ళందరినీ నిర్మూలించాలి అంటే ఏం చేయాలి అని అంటే వాళ్ళని ఒక్కొక్కరికి ఒక్కొక్క అవతారంలో సంహరించాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళ తపశ్శక్తి వల్ల, వరదానం వల్ల. అందుచేత మళ్ళీ మత్స్యకూర్మ వరాహాది అవతారాలన్నీ ఎత్తాల్సి వచ్చింది. అప్పుడు నారాయణుడిని అడ్డం పెట్టి నారాయణుడి యొక్క దశావతారాలని ఈవిడ తయారు చేసి ఆ సోమకాసురుణ్ణి, రావణాసురుణ్ణి, బలిచక్రవర్తిని అందరినీ తలో అవతారంలోనూ సంహరింపజేసింది. సోమకాసురుణ్ణి మత్స్యావతారంలో, రావణాసురుణ్ణి రామావతారంలో, అలాగే బలిచక్రవర్తిని వామనావతారంలో, హిరణ్యాక్షుడిని వరాహ నరసింహ నరసింహావతారంలో, ఇలాగ అన్ని రకాలు మనందరికీ తెలిసిన విషయాలే కదా అవన్నీ. ఆ రకంగా ఈ రాక్షస సంహారం కోసమే ఈ అవతారాలు వచ్చాయి. ఆ రాక్షసుల్ని తయారు చేసిన వాడు భండాసురుడు. వాళ్ళని చంపడానికి నారాయణుడి చేత దశావతారాలు ఎప్పించింది అమ్మవారు. అంచేత రాక్షస సంహారం కోసం కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృతి అనేటువంటి పేరు చెప్పారు. అంటే నారాయణ దశాకృతి అనే దగ్గర ఆ ఆధ్యాత్మిక అర్థం ఏమిటి అని అంటే, నారాయణ శబ్దానికి జీవుడు, ఈశ్వరుడు అని రెండు అర్థాలు. జీవుడికి ఉండేటువంటి దశలు అని అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్య, తుర్యాతీత అని ఐదు అవస్థలు. ఇక పరమేశ్వరుడికి సంబంధించింది సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుసంహారం, అను అనుగ్రహం, అవి ఐదు అవస్థలు. కలిపితే ఐదు ఐదు పది. ఇది దశ అంటే. దశాకృతి అంటే దశ అంటే అవస్థలు అని అర్థం. నారాయణుడు అంటే జీవుడు లేదా పరమేశ్వరుడు కూడా. జీవుడి యొక్క ఐదు దశలు, నారాయణుడి యొక్క ఐదు దశలు, ఈ మొత్తం ఈ పది దశలని కూడా కృతి అనే దానికి కృత్యము అని అర్థం.